జూన్ ఫస్ట్కి అన్న మళ్ళీ ఫస్ట్ తారీఖు నాడు ప్రాఫెసీ చేశారు. అమ్మ నువ్వు ఇదే నెలలో నువ్వు కన్సీవ్ కాబోతున్నావు అని చెప్పేసి అన్నాడు. నేను రిసీవ్ చేసుకున్నాను. ఆ రోజు ఇంకా ఒక ఫైవ్ డేస్ తర్వాత గడిచింది. సిక్స్త్ డే సిక్స్త్ డే వచ్చేసరికి నేను ఆఫీస్కి వెళ్తున్నా. కళ్ళు తిరిగి నేను మెట్రో మెట్రోలోనే పడిపోయాను. నేను పడిపోయేసరికి ఇద్దరు ఎవరో అమ్మాయిలు నాకు తెలియదు, కానీ నా కోసం మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశారు వాళ్ళు. నేను మళ్ళీ పాస్టర్ అమ్మ గారికి ఫోన్ చేసిన, స్వాతి నువ్వు ఆల్రెడీ కన్సీవ్ అయ్యావు, కావాలంటే టెస్ట్ చేసుకోమని చెప్పేసి అమ్మగారు చెప్పారు. చెప్పగానే ఇక ఎమ్మటే నేను ఫోర్ ఓ క్లాక్కి లేచాను. ఫోర్ ఓ క్లాక్కి లేచి టెస్ట్ చేయగానే పాజిటివ్ వచ్చింది. దేవుడు ప్రతి ఒక్కరు అనేటోరు, మీ దేవుని నమ్ముకున్నారు కదా, నమ్ముకున్నారు, మీ దేవుడు గొప్పోడు అంటారు కదా, ఎందుకు నీకు పిల్లలు అవుతలేరు, నువ్వు వెళ్ళి చూపించుకోవచ్చు కదా వేరే దగ్గరికి, ఇంకెక్కడికైనా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు. ప్రతి ఒక్కరు అదే మాట అని ఎప్పుడు బాధ పెట్టేవాళ్ళు. నేను చెట్ల మందు చెట్ల మందు కూడా దాపిచ్చారు నాకు, అయినా నేను కన్సీవ్ కాలేదు. అయ్యేసరికి ఇంకా మళ్ళీ ఇంకా హాస్పిటల్లో నేను వెళ్ళాను. మళ్ళీ హాస్పిటల్ చాలా హాస్పిటల్స్ తిరిగాను, ఎక్కడా నాకు కన్ఫర్మ్ కాలేదు. అయితే మళ్ళీ నేను ఫర్టిలిటీ హాస్పిటల్కి వెళ్ళాను. ఫర్టిలిటీ హాస్పిటల్కి వెళ్ళేసరికి వాళ్ళు కూడా ఒక టూ మంత్స్ నాకు ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసి ఐయుఐ రెండు సార్లు చేశారు, అది ఫెయిల్ అయింది. సార్లు చేశారు, రెండు సార్లు
రెండు సార్లు ఐయుఐ చేసుకుంటే రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది.
రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఐవీఎఫ్ కోసం మళ్ళీ ఇంకొక వన్ ల్యాక్ తీసుకొని రావాలని చెప్పారు. సరే వెళ్దామని అనుకున్నాను. పాస్టర్ అమ్మ గారికి చెప్పాను, అమ్మ నాకు ఇట్లా చాలా ప్రాబ్లం అనిపిస్తుంది, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా నాకు పిల్లల గురించి అలా చెప్తున్నారు. పాస్టర్ అమ్మ చెప్పారు, స్వాతి నువ్వు అసలు బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నీకు దేవుడు ఇస్తాడని చెప్పాడు కదా, నువ్వు అస్సలు బాధపడకని చెప్పేసి చెప్పారు. అమ్మ నాన్నలు కూడా నన్ను చాలా అన్నారు. మళ్ళీ నేను ఇంకా హాస్పిటల్ జోలికి వెళ్ళొద్దు అనుకున్నాను. దేవునికి నేను సాక్ష్యం చెప్పుకోవాలి అంటే, దేవుని పేరు రావాలి అంటే నేను ఖచ్చితంగా అసలు హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళొద్దని ఫిక్స్ అయిపోయి ఉన్నాను. జూన్ ఫస్ట్కి అన్న మళ్ళీ ఫస్ట్ తారీఖు నాడు ప్రాఫెసీ చేశారు. అమ్మ నువ్వు ఇదే నెలలో నువ్వు కన్సీవ్ కాబోతున్నావు అని చెప్పేసి అన్నాడు. నేను రిసీవ్ చేసుకున్నాను. అన్ అత ఆ రోజు ఇంకా ఒక ఫైవ్ డేస్ తర్వాత గడిచింది. సిక్స్త్ డే సిక్స్త్ డే వచ్చేసరికి నేను ఆఫీస్కి వెళ్తున్నా. కళ్ళు తిరిగి నేను మెట్రో మెట్రోలోనే పడిపోయాను. నేను పడిపోయాను. పడిపోయేసరికి ఇద్దరు ఎవరో అమ్మాయిలు నాకు తెలియదు, కానీ నా కోసం మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశారు వాళ్ళు. నేను మళ్ళీ పాస్టర్ అమ్మ గారికి ఫోన్ చేసిన, స్వాతి.